నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మాక్లూరు మండలం మాణిక్ బండార్ చెక్ దగ్గర బుధవారం అఖిల్ భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దుడ్డు గంగాధర్ మాట్లాడుతూ మహారాష్ట్ర రాష్ట్రం నాందేడ్లో జరిగే అఖిల భారత రైతు సంఘం జాతీయ మహాసభలో ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జరిగే మహాసభలను జయప్రదం చేయాలని రైతులను ఆయన కోరారు. దేశానికి రైతే రాజు అని చెప్పుకుంటున్న పాలకులు ఇవాళ రైతులను నిలువున దోపిడీ చేస్తున్నారని ఆయన అన్నారు.
కూలీ సంఘం జాతీయ మహాసభలు మహారాష్ట్రం నాందేడ్లో జరుగు జాతీయ మహాసభలు విజయవంతం చే విజయవంతం చేయాలని చెప్పి నిజామాబాద్ జిల్లా అఖిల భారత రైతు కూలీ సంఘం రైతులను కోరుతా ఉన్నది. ప్రభుత్వం రైతులకు వాగ్దానం చేసినటువంటి అనేక హామీలను వెంటనే ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ రాబోయే రోజుల్లో రైతులకు పంటలు ఎండిపోతున్న రైతులకు నీరు ఇవ్వడం లేదు, నీళ్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ మహాసభలు ప్రత్యేకించి అనేక రాష్ట్రాలలో సంఖ్యలలో రై రైతులు హాజరై గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి ఐదు వందల రూపాయలు అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం. నిజామాబాద్ జిల్లాలో అనేక మంది రైతులు ఆందోళన చెందుతున్నారు. పసుపుకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, గిట్టుబాటు ధర ఇరవై వేలు ఇవ్వాలని చెప్పేసి అఖిల అఖిల భారత రైతు కూలీ సంఘంగా కోరుతా ఉన్నాం. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు జరుగు జాతీయ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పేసి నిజామాబాద్ రైతులను కోరుతా ఉన్నాం.